జై శ్రీరామ్. మిత్రులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్దేవి భగవతి జగదంబిక కథల ధారావాహికలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇక ముందు అమ్మ వద్ద ఏం జరిగిందో చెబుతున్నారు, విందాం. క్రిందటి సంచికలో విష్ణు భగవానులు తాను పసిపిల్లవాడిగా ఉండి వటపత్రం మీద పడుకున్నప్పుడు తనను రక్షించినటువంటి, తనను పాలించినటువంటి తల్లి ఈమె అని గుర్తు తెచ్చుకుని ఆ విషయాన్ని బ్రహ్మాశంకర్లతో చెప్పి ఆనందపడటం జరిగింది. అదంతా విన్న బ్రహ్మ ఈశ్వరులు, అవును మీరు చెప్పింది నిజం, మన ముగ్గురము కలిపి ఆ అమ్మని దర్శించడం కోసం వెళదాము అంటూ చాలా ఆనందంగా వారు కూర్చున్నటువంటి విమానంలోంచి దిగి ఆ అమ్మ ఉన్నటువంటి ప్రదేశానికి దగ్గరగా ద్వారం వద్దకు వెళ్ళారు. వెళ్ళగానే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా స్త్రీ రూపాన్ని దాల్చడం జరిగింది. ధగధగాయమానంగా మెరిసిపోతున్నటువంటి నూతన వస్త్రాభరణాలతోటి మహాశోభితులై స్త్రీమూర్తులుగా మార్పు చెందిపోయారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఎదురుగా అమ్మ చిరునవ్వుతో లోపలికి ఆహ్వానిస్తుంది వీళ్ళు ముగ్గురిని. క్షణమాత్రమైనా కూడా వీరు అమ్మ మించి దృష్టిని తిప్పుకోలేకపోయారు. వారి దృష్టి అంతా కూడా అమ్మ యొక్క పాదపీఠం మీదే నిలబడి ఉంది. చుట్టూ అనేక మంది మహాశోభితులై రంగురంగుల వస్త్రధారణలతో, అందమైన వస్త్రాలంకరణలతో, ఆభరణాలతో అమ్మకు సేవ చేస్తూ అటు ఇటు తిరగటం కూడా వీళ్ళు గమనించారు. వీరికి భగవతి భువనేశ్వరి చరణాలు ఎలా కనిపిస్తున్నాయంటే స్థావర జంగములతో, సమస్త బ్రహ్మాండముతో, బ్రహ్మ విష్ణు రుద్రుల వంటి అనేక మంది దేవతలతోటి కనిపించడం జరుగుతోంది. అందరూ అలాగా ముగ్ధమోహనులై తిరుగుతూ ఉంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ అమ్మ పాదాలనే చూస్తూ దాదాపు ఒక 100 సంవత్సరాలు గడిపేశారు. 100 వత్సరాలు ఎలా గడిచాయో కూడా తెలియదు. అలా ఎప్పటికో స్పృహలోకి వచ్చినటువంటి విష్ణు భగవానులు ఆ ఆది మాయా రూపిణిని చూసి, అమ్మ, సమస్త ప్రపంచము నీ అందే విరాజమానమై ఉన్నది అని మాకు తెలుస్తోంది. నీవు అఖిల జగన్మయవని, ఇందులో సందేహము ఇసుమంతైనా లేదని మాకు స్పష్టంగా అర్థమయ్యింది. ఈ విశ్వమంతా సత్సత్మయ వికార స్వరూపము. 16 కళలతో, సప్తతత్వాలతో నీ రూపము వెలుగొందుతూ ఉంది. నీ దర్శన భాగ్యము కూడా మాకు ఇంద్రజాలం వలెనే ఉన్నది.
నాకు అవగతమైనంత వరకు నీ శక్తి లేనిదే ఏ వస్తువు కూడా తన రూపాన్ని భాసింప చేసుకోలేదు. ఎప్పుడైనా క్షణమాత్రమైనా నీ శక్తి తొలగిపోతే అంతా కూడా జగత్తు నిర్వీర్యమైపోతుంది అని అర్థమవుతూ ఉంది. అమ్మ, మేము విమానంలో తిరుగుతున్నప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఈ లోకంలో చూశాము. వారు ఇతర లోకాలలో కూడా ఉన్నారా లేరా? సమస్తము వ్యాపించి ఉన్న నీ యొక్క ఐశ్వర్యాన్ని మేము ఎలాగా కాంచగలుగుతాము? అసలు ఇంత దివ్యమైనటువంటి నీ రూపాన్ని మా మనసులలో ఎలా నిలుపుకొని ప్రణామము చేసుకోగలము? ఏ నామ సంకీర్తన మా నోటి నుండి భజింపవలెను? అమ్మ, కృప చూపి మాకు దయచేయండి. మా స్వామినిగా ఏలికగా మిమ్మల్ని నిరంతరము ధ్యానము చేసుకుంటూ ఉంటాము. సమస్త భువన భాండములు కూడా నీ వల్లనే పుట్టి నీ వల్లనే నిలబడి నీలోనే పరిసమాప్తమవుతున్నాయి. అట్లు నేను నిన్ను ఏమని పొగడగలను? నీకు ఏమని నివేదించగలను? కనుక భగవతి, ఏది సముచితమో దానిని మాకు మీరే వసుగురు. మీరు చేయమన్న కార్యాన్ని చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు శక్తిని ప్రసాదించండి. అప్పుడే మేము ఏ కార్యము చేయటానికైనా అర్హులమవుతాము అంటూ అమ్మ దివ్యత్వాన్ని తలుచుకుంటూ, అమ్మ కీర్తి, కాంతి, కమల ఇలా అనేక నామాలతో నీవు శోభిస్తున్నావు. శుద్ధ స్వరూపవు. అమ్మ, నీవే కదా గాయత్రివి. నీవే స్వాహ, స్వధ, భగవతి, ఓం అనే రూపాలని కలిగి ఉన్నావు. నిస్వార్థముతో జీవులను ఉద్ధరించుటకై ఈ జగత్తును సృష్టించి పాలించి లయమును చేస్తున్నావు కదా. ఓ కళ్యాణమూర్తి, నేను పదే పదే మీ చరణాలకి ప్రణమిల్లుతున్నాను, మమ్మల్ని కాపాడండి అంటూ విష్ణు భగవానులు ఎంతో నమ్రతతో ఆనందంతో ఆ అమ్మకి ప్రణామం చేశారు. ఆ తర్వాత శంకరులు, ఓ భాగ్యశాలి, బ్రహ్మ విష్ణు మహేశ్వరందరూ కూడా నీ సంతానమే అని అవగతమవుతూ ఉన్నది. తల్లి, పృథివీ, జలము, వాయువు, అగ్ని, ఆకాశము, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, సమస్త ధాతువులు, గుణాలు, గణాలు, భూతాలు సమస్తము నీ నుండి ఉద్భవించాయని మాకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. నీ అనుగ్రహమే లేకపోతే ఈ తత్వముల అభివ్యక్తి ఎట్లా జరుగుతుంది? మేము మువ్వరము కూడా నీ నుండి రూపము పొందిన వారమే అని మాకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. తల్లి, మేము విమానంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు త్రోవలో అనేక కొత్త కొత్త జగత్తులు కనిపించాయి. భవాని, భగవతి, వాటిని ఎవరు సృష్టించారు? జగదంబిక, నీవు నీ కళలతో ఈ జగత్తును సృష్టించటయందు, సంరక్షించటయందు నిమగ్నమై ఉన్నావు అని అనుకుంటున్నాము. తల్లి, దయతలిచి నాకు పవిత్ర నవార్ణవ మంత్రాన్ని ఉపదేశించి అనుగ్రహించండి. ఆ అద్భుతమైన అత్యంత విశాలమైన సర్వోత్తమ మంత్రాన్ని జపించడంతోడని నేను కూడా సుఖాన్ని పొందుతాను అంటూ శంకర భగవానులు కూడా ఆ అమ్మని ఎంతో ప్రార్థన చేశారు. తర్వాత బ్రహ్మదేవులు, తల్లి శుద్ధ చైతన్య స్వరూపిణి, నీ చరణకమల ధూళిని పొంది వాస్తవముగా నేను ధన్యతను పొందాను. ముక్తి నొసగటియే మీ స్వభావము. నేను మీ ఆజ్ఞను శిరసా వహించి కార్యము నిమిత్తము నన్ను సృష్టి చేశారో చెప్పండి. అది మీ అనుజ్ఞ వలన మీ శక్తి ద్వారా నేను చేయగలవాడను. నా ద్వారా అండజ, పిండజ, స్వేదజ, ఉద్భిజములనడి నాలుగు విధములైన ప్రాణాలను రూపొందింపచేసితివి. ఆదిమాయ, ఈ భేదముల నేను నాకే తెలుసని ఇదివరకు నేను చాలా అహంకారంతో ఉండేవాడిని. నా అపరాధాన్ని క్షమించండి. అమ్మ, కేవలము క్రీడా నిమిత్తమే కదా ఈ సృష్టి అంతా నాచే చేయిస్తున్నావు. ఓ ఆద్యాశక్తి, సర్వ స్వతంత్రములైన వేదములు నిన్నిట్లు పరిచయం చేస్తున్నాయి కదా. నీ సంపర్కము వలననే సృష్టి చేయుట ఎందు బ్రహ్మనగు నేను, పరిపాలించుట ఎందు విష్ణు భగవానులు, సంహార కార్యమునందు శంకరులు సమర్థులై ఉన్నారు అని అర్థమవుతోంది. రెప్పపాటు సమయమైనా నీ శక్తి లేనిచో మేము నిర్వీర్యమైపోతాము కదా. తల్లి, అయినను మాకు ఒక సందేహం అలాగే ఉండిపోయింది. ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అని ఈ వేదవచనం ఎన్నటికీ కూడా వ్యర్థము కాదు కదా. ఈ సాకార నిరాకార జగత్తునకు ఆధారము నీకంటే ముందు మరే పురుషుడు లేరు కదా. మా అజ్ఞానానికి మన్నించి మా సందేహాన్ని తీర్చడు తల్లి. ఆ ఆత్మస్వరూపం మీరేనా, లేక మీకు తోడు ఇంకొక పురుషుడు ఎవరైనా ఉన్నారా? అమ్మ, మా భాగ్యవశమున మీ దర్శనం చేసుకున్నాము. మా మనసులలో ఉన్నటువంటి సందేహము పూర్తిగా నివృత్తి కావటం లేదు. అసలు మీరు స్త్రీయా పురుషుడా? ఈ రహస్యాన్ని కూడా కృపతో మాకు చెప్పండి అంటూ బ్రహ్మదేవులు ఆ అమ్మని ప్రార్థన చేశారు. ఎప్పుడైతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ విధంగా ప్రార్థన చేశారో ఆ అమ్మ మహదానంద పడిపోతూ వారి ప్రియమైన మాటల్ని వింటూ అతి మధురమైన వాణితో ఈ విధంగా పలికారు. వచ్చే సంచికలో ఆ అమ్మ నోటి వెంట వచ్చేటువంటి ఆ మధురమైన మాటలను మనం కూడా విందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.